ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి హామీని అమలు చేస్తున్నాం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆటో డ్రైవర్ల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో మార్కాపురం పట్టణంలో పాల్గొన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో మొదటగా పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి భారీ సంఖ్యలో ఆటోలతో మార్కాపురం మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో స్వయంగా శాసనసభ్యులు వారు ఆటో నడిపి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ ఇచ్చిన మాట కట్టుబడి ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు వారి ఖాతాలో ఈ రోజు జమ చేయడం జరిగిందన్నారు. అనంతరం ఆటో డ్రైవర్లకు 2,45,35,000 రూపాయలు చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మార్కాపురం నియోజకవర్గ incharge Immadi Kashinath, BJP incharge PV Krishnarao, sub collector, ఇతర ఉన్నతాధికారులు, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెన్షన్ 4000 పెన్షన్ 1వ తారీఖు నాడు మన ఇంటి గడప ముందుకు వస్తా ఉంది. అంటే గత ప్రభుత్వం మాదిరిగా 10 రోజులకు 15 రోజులకు వచ్చి మనకు పెన్షన్లు ఇవ్వాల, బట్టలు నొక్కడంలా ఈ రోజు డైరెక్ట్ గా మన ఇంటికే అధికారులు చేయించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చాడు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు గారు. కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో ఈ హామీలు తీర్చలేని, ఈ హామీలు ఇప్పట్లో ఆర్థిక పరిస్థితుల్లో ఇవ్వలేని, కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట, ఈ రాష్ట్ర ప్రజలు గత 5 సంవత్సరాల్లో పడినటువంటి దుర్భర జీవితం, ఎన్నో రకాలుగా పడినటువంటి కష్టాలన్నింటినీ కూడా గుర్తించుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఈ రోజు మహిళలకు గ్యాస్ సిలిండర్ మూడిస్తా ఉన్నాం, మూడించుకుంటూ వచ్చాం. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏపిస్తామని చెప్పి మాట చెప్పాము. ఆ మాట ప్రకారం కట్టుబడి పనిచేస్తాం. రైతులకు వాళ్ళ మాదిరిగా 12,000 13,000 ఇస్తామని మనం చెప్పలేదు, 20,000 రూపాయలు వేస్తామని మాట ఇచ్చాము. ఆ 20,000 ప్రకారం మొదటి విడతగా 7,000 రూపాయల అకౌంట్లో వేశాం. ఇదే కాకుండా స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి ఒక్క కుటుంబంలో మహిళలకి ఖర్చులు తగ్గించాలా, వాళ్ళ భారం తగ్గించాలా అన్న ఉద్దేశంతో మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం తీసుకొచ్చా. ఈ రోజు దేశంలోనే అత్యుత్తమమైన సేవలు పొందుతున్నటువంటి మహిళలుగా మన ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు పేరు పొందారంటే దాన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి నెలకు 10 నుంచి 12 వేల రూపాయల వరకు ఆదా అయ్యేటువంటి GST తగ్గింపు అనేది కూడా ఈ ప్రభుత్వం చేపట్టిందంటే పేద ప్రజల పట్ల ఏ రకంగా సంక్షేమాన్ని చేసుకుంటూ మరొక పక్క అభివృద్ధిపై దృష్టి పెట్టేదానికి 9,70,000 కోట్ల రూపాయల నిధులు తెచ్చి 8,50,000 మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించేదానికి ఉద్యోగావకాశాల కోసం ఈ ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉందంటే మీరు ఈ ప్రభుత్వ చిత్తశుద్ధిని మీరు అర్థం చేసుకున్నారు. 4,75,000 మంది పైచిలకు ఉద్యోగాలు ఇప్పటి వరకు కల్పించారు. ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మాట చెప్పామో ఆ మాట కట్టుబడి పనిచేయబోతా ఉన్నాం. అందుకని ఈరోజు మీరు కూడా చూడండి, జిల్లాలో రెండవ అత్యధిక ఎక్కువ స్థాయిలో మన నియోజకవర్గంలోని ఈ ఆటో డ్రైవర్లకి ఈ రోజు ఈ యొక్క పథకం వర్తించేలా చేశామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. 1831 మంది ఆటో డ్రైవర్లకి ఈ పథకాన్ని ఈ రోజు మనం తీసుకొని వస్తా ఉన్నాం. వీళ్ళల్లో 526 మంది ఎస్సీలు, 361 మంది బీసీలు, యాదవులు, బీసీఏలు 236 మంది, రెడ్డిస్ 182 మంది, బీసీబీలు 179 మంది, బీసీఈలు 166 మంది, వెర్సి మొత్తం 1831 మందికి ఈ రోజు లబ్ధి చేకూరేలా చేస్తా ఉన్నాం. సుమారు 2,74,00,000 రూపాయల డబ్బులు ఈ రోజు మన అకౌంట్ లో జమ పడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా లేదా అనేది మీరు కూడా గమనించండి. ఇది కాదు, వీటితో పాటు మన ప్రాంతం కూడా ఒక స్వర్ణయుగంగా తయారు కాబోతుందనే దానికి రేపు డిసెంబర్ నుంచి ఆరంభం కాబోతా ఉంది. మన అందరి కలల సాకారమైనటువంటి మార్కాపురం జిల్లా అని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఏ ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబం కూడా మీరేదో స్త్రీశక్తి పథకం వల్ల నష్టపోయినామన్నటువంటి అధైర్యంతో మీరు ఉండద్దు. రేపు మన జిల్లా అవుతుంది. మన జిల్లా అయిన తర్వాత మీ అందరి బ్రతుకులలో బ్రహ్మాండమైనటువంటి వెలుగులనేవి రాబోతా ఉన్నాయి. కొన్ని వేల మంది రోజుకు మన పట్టణానికి వస్తారు. మన పట్టణంలో అన్ని రకాలైనటువంటి వ్యాపారాలు కానీ, కొనుగోలు కానీ, మంచి చెడు అన్ని కూడా ఇక్కడే జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్క ఆటో కూడా రేపు మనం జిల్లా అయిన వెంటనే మీకు న్యాయం జరగటం 100% తథ్యం. కాబట్టి మీరు ఏ ఒక్క కుటుంబం కూడా అధైర్యంగా ఉండొద్దని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.